ఈరోజు వైకాపా నాయకులు మాట్లాడుతున్నారు, అన్నగారు దగ్గుపాటి అన్న ఏది చేయలేదని. అయ్యా, మీరు చూడలేకపోతున్నారు. నలభై మందికి పేద ప్రజలకు సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసిన వ్యక్తి ఫస్ట్ ఒక ఎమ్మెల్యే. అనంతపూర్లోనే అర్బన్లోనే ఇంత పెద్ద ఎత్తున యాభై లక్షల రూపాయలు తీసుకొచ్చి ప్రతి పేదవానికి సీఎం రిలీఫ్ ఫండ్ కింద సాయం చేసిన గొప్ప మనసున్న నాయకుడు మన దగ్గుపాటి ప్రసాద్ అన్న. అలాంటి వ్యక్తిని పట్టుకొని మీరు మీరు చేయక, ఈ ఐదేళ్లలో మీరు చేయక మళ్ళీ మాటలు మాట్లాడుతూ అదే పనిగా అన్నగారి పైన ప్రచారం చేస్తూ ఇంకోటి వచ్చి ఇదే విషయం చెప్తున్నాము. పింఛని అందజేస్తుంటే వాళ్ళ ఆనందంలో చూస్తుంటే మా ఇంటికి ఒక పెద్ద కొడుకు వచ్చి పొద్దున్నే ఆరు గంటలకే వచ్చి మాకు పింఛని ఇస్తున్నాడు. ఇంతవరకు ఐదేళ్లలో ఒక ఎమ్మెల్యే కానీ రాష్ట్రంలో ఏ రోజైనా కానీ పింఛని ఇచ్చిన పాపాన పోయినారా మీరు? రాష్ట్రంలో యాభై నాలుగు యాభై ఒక్క సీటు గెలిచిన జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా కానీ పింఛని ఇంటి దగ్గరికి పోయి పింఛని పంచాడా? అదే మా ముఖ్యమంత్రి గారు ముప్పై ఒకటో తారీఖు పోయేసి ప్రతి ఒక్కరికి కూడా పింఛను అందజేస్తున్నాడు. ఇవన్నీ గ్రహించుకోకుండా మీరు ఏదో మేము మునిగిపోయే పా పార్టీ కాబట్టి ఏదో ఒకటి మాట్లాడాలా, నిందలేయాలని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇవన్నీ జాగ్రత్తగా చూసి మాట్లాడితే బాగుంటుందని మేము హెచ్చరిస్తున్నాం.